Hello hello friends, welcome back. ఈరోజు మనం పాశ్చాత్యులకి మనకి ఉన్నటువంటి స్నేహం విషయంలో ఉన్నటువంటి కొన్ని తేడాలని లేదా వాళ్ళ మైండ్ సెట్ ఆ విషయంలో దాని గురించి నేను క్లుప్తంగా మాట్లాడటానికి ప్రయత్నిస్తాను. జూలై ముప్పైవ తేదీన అంతర్జాతీయ స్నేహితుల దినోత్సవం కాగా, ఆగస్టు నెలలో గల మొదటి ఆదివారం నాడు మన దేశంలో జాతీయ స్నేహితుల దినోత్సవాన్ని జరుపుకున్నాం. ఆ రోజు జరిగిందేమిటి? అనేక మెసేజ్లు మనం అందుకున్నాం. అలాగే స్నేహితులు అనేవారికి మనం కూడా శుభాకాంక్షలు తెలియచేశాం. ఆ విధంగా సోషల్ మీడియాలో హోరెత్తించాం. అసలు స్నేహం అంటే ఏమిటి? స్నేహితులు అనబడేవారు అంతా నిజంగా స్నేహితులేనా? పరాగ్వే దేశానికి చెందిన జోయల్ హాల్ కృషి మేరకు పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో మొట్టమొదటిగా అంతర్జాతీయ స్నేహితుల దినోత్సవం జరిగింది. జీవితంలో బాసటగా నిలిచి సహకరించిన ఎందరో మంచి వ్యక్తులకు కృతజ్ఞత తెలుపుకోవటానికి ఆయన ఈ దినోత్సవాన్ని ప్రతిపాదించాడు. అలాగే యునైటెడ్ నేషన్స్ కూడా అంగీకరించడం జరిగింది. మరి మన దేశంలో ఈ పండుగను జరుపుకుంటున్నాం. స్నేహప్రియులకు ఎంతమంది తెలుసు? మరి పాశ్చాత్య దేశాల వారికి స్నేహం అనే విషయంలో గల నిర్దిష్ట భావనలు అనేవి ఉన్నాయి కదా, అవి ఎంతమంది తెలుసు? అసలు ఎన్ని రకాల స్నేహాలు ఉన్నాయి? దేన్ని మనం నిజాయితీ గల స్నేహం అనవచ్చు? ఈ విషయాలు మనం కొద్ది లోతుగా వెళ్దాం. చిన్నప్పుడు స్నేహాలు చాలా మధురంగా ఉంటాయి. అక్కడ క్యాలిక్యులేషన్లు అనేవి ఉండవు. కాబట్టి అదే లోకంగా అనిపిస్తుంది. ప్రాణ స్నేహితులు ఉంటారు, కలిసి ఎన్నో పనులు చేయటం, మరి భావాలు పంచుకోవటం అన్న అవన్నీ ఉంటాయి. దానివల్ల అనమాట నాస్టాల్జియా ఒక్కసారి తలుచుకో, అది చాలా గొప్పగా అనిపిస్తుంది ఇప్పుడు తలుచుకుంటుంటే. స్నేహితుల ప్రభావం కూడా మనకు తెలియకుండానే మన జీవితం అంతా కూడా వెంటాడుతూనే ఉంటాయి. హాబీలు కావచ్చు, అది influence, the influence derived from the friends, that is impeccable to all people. జీవనయాత్రలో ముందుకు సాగుతున్న కొద్దీ రకరకాల స్నేహితులు అవుతుంటారు. ఈ వ్యక్తి ద్వారా నాకు ప్రయోజనం ఉంటుందా అనే ఆలోచన ప్రతి వారిలోనూ ఏదో మూలన ఉంటుంది. ఉద్యోగపరంగా, సంఘపరంగా మరి బతుకు సాఫీగా సాగిపోవాలంటే కొన్ని స్నేహాలు కూడా అవసరం. ఈ రోజుల్లో స్వచ్ఛమైన స్నేహం ఎక్కడుంది అంటారు కొంతమంది. గుండె మీ గుండె మీద చేయి వేసుకొని చెప్పాలంటే అలాంటి వ్యక్తుల్లో మనం కూడా ఉంటాం. ఫలానా వాడితో పని లేదు అనుకుంటే మనం ఫోన్ ఎత్తుతామా? ఎత్తాం.
అయితే మనది మనకు గుర్తురాదు. ఇది అదే మనిషి తత్వం. పరస్పర ప్రయోజనాల కోసం సాగేది బిజినెస్ టైప్ ఫ్రెండ్షిప్ అంటారు. దాంట్లోనూ నిజం చెప్పాలంటే కొంత నిజాయితీ ఉంది పరిశీలిస్తే. దీనికంటే ఘోరమైనది ఏమిటంటే స్నేహం పేరుతో మన వల్ల ప్రయోజనం పొంది మళ్ళీ మనకి ఏదైనా అవసరం వచ్చి చేయమంటే ముఖం చాటు వేస్తారు కొంతమంది. అది ఒక ధనం విషయంలోనే కాదు, మాట సాయం విషయంలో కూడా కావచ్చు. కొన్నిసార్లు కొంతమంది బిజినెస్ చేసేవారితో నాకు బాగా పరిచయం ఉంది. వాళ్ళకి ఎప్పుడైనా మాట సాయమైనా పోనీ రికమెండేషన్ లాంటిదైనా చేసామనుకోండి, వాళ్ళు తిరిగి ఏదో విధంగా చేయాలని ప్రయత్నిస్తారు తప్పనిసరిగా కూడా. ఎవరు కూడా వాళ్ళు వెనక్కి వెళ్ళలేదు నాకు అవసరం వచ్చి వచ్చినప్పుడు మళ్ళీ. అంటే బిజినెస్ టైప్లో ఎందుకనో ఆ ఇది ఉంటుంది. ఒకసారి మనం ఏదో ఒకటి చేస్తే మనం కూడా ఎదుటి ఎదుటివాడికి ఏదో ఒకటి చేయాలి అనేటువంటిది ఒక అది ఉంటుంది. అది ఆ స్నేహభావం అనండి, ఇంకోటి అనండి ఉంటుంది. మరి ఇక కొంతమంది ఉంటారు స్నేహం గురించి దాని స్వచ్ఛత గురించి బోల్డని కబుర్లు చెప్తుంటారు. అలాంటి వాళ్ళు అన్నమాట ఏదైనా చెయ్యాలి మనకి స్నేహపరంగా అని చెప్పి అనుకుంటే వాళ్ళు అసలు పత్తా లేకుండా వెళ్ళిపోతారు. మళ్ళీ పైగా ఏమంటారు, స్నేహం అదే మన ఎవడైనా మనకి ఒక పని చేస్తే వాళ్ళకి తిరిగి చేయటం ఏంటి, అలా తిరిగి చేయటం గొప్పతనం కాదు, ఏమి చేయని వాళ్ళకి చేయటం గొప్పతనం అని చెప్పి ఒక పిచ్చి వింత వాదన మొదలు పెడతారనమాట. ఏమీ ఆశించకుండా మనిషి ఏది చేయడు. అది దైవ లక్షణం. అంత తొందరగా మనుషులకు అబ్బేది కాదు. ఆ మాత్రం చేయగ ఆ మాత్రం అంటే ఎవరైనా చేస్తే ఒక ఒక పని మనకి తిరిగి ఎంత కొంత మనం వాళ్ళకు కూడా చెయ్యాలి అనేది ఉండాలి. ఆ మాత్రం ఉండాలి. అది మానవత్వం, కనీస మానవత్వం. ఆ మాత్రం చేయగలిగితే చాలా గొప్ప విషయం అని చెప్పాలి. అది డబ్బు పరంగానే కాదు, కొన్నిసార్లు దాన్ని మించిన సహానుభూతి కావచ్చు, ఇంకోటి కావచ్చు. వెస్ట్రన్ మైండ్ సెట్కి మనకి ఉన్న తేడా ఏమిటంటే రెసిప్రొకేషన్. రెసిప్రొకేషన్ అనేది ఓ జీవన శైలిగా ఉంటుంది. ఎదుటివారి సాయం అందుకున్న వారికి తప్పనిసరిగా కృతజ్ఞతాభావం అనేది ఉంటుంది వాళ్ళలో, ఒక జీవన విధానం చాలామందిలో గమనిస్తే. మళ్ళీ దాన్ని ఏదో రకంగా తీర్చుకోవాలనుకుంటారు. ఉదాహరణకి గాడ్ ఫాదర్ నవలల్లోని పాత్రలే చూడండి, బ్రహ్మాండంగా హిట్టయింది అది నవల కానీ సినిమా కానీ. ఎంత కొంత అక్కడ జీవితానికి దగ్గరగా అవుతుంది, పట్టదు అది. ప్రధాన పాత్ర కార్లియోన్ తను సిసిలీ ఇంకా ఇటలీ ప్రాంతాల నుంచి వచ్చిన వారిని మాత్రమే ముఖ్యమైన అనుచరులుగా నియమించుకుంటాడు. వారి అవసరాలను తీర్చుతుంటాడు. తనకు అవసరం వచ్చినప్పుడు సాయం అడుగుతాడు. వాళ్ళు కూడా అలాగే చేస్తుంటారు. ఎందుకంటే మనకు సాయం చేసిన వారికి తిరిగి సాయం చేయటం ధర్మం అని వాళ్ళు నమ్ముతారు.
అది ఒమర్త అనే ప్రాచీన సంప్రదాయం నుంచి వచ్చిన అలవాటు. అమెరికా బోనసెర కుమార్తెని కొట్టి గాయపరిచిన ఇద్దరు యువకులు న్యూయార్క్లో చాలా పలుకుబడి కుటుంబాలకు చెందినటువంటి వారు. కోర్టులో కూడా శిక్షను తప్పించుకుంటారు వాళ్ళు. అయితే బోనసెర ఆవేదన విన్న కార్లియోన్ వాళ్ళిద్దరిని తన కుర్రాళ్ళతో ఒక బారులో కొట్టిస్తాడు. అయితే కొన్నాళ్ళకి కాలం తిరగబడి ఈ కార్లియోన్ పెద్ద కొడుకుని శత్రువులు చంపేస్తారు. తను కూడా రహస్యంగా ఉండవలసి వస్తుంది. అలాంటి సమయంలో ఓ రాత్రిపూట బోనసెరాని కలిసి చనిపోయిన కుమారుడికి కాఫిన్ తయారు చేయమని చెప్తాడు కార్లియోన్. బోనసెర సంకోచిస్తాడు. ఎందుకంటే ఈ సంగతి తెలిస్తే కార్లియోన్ శత్రువులు తనను బతకనివ్వరు. మళ్ళీ లోపల అనుకుంటాడు, చా నా కూతురు కోసం ఒకానొక టైంలో ఎంత పని అంత పని చేశాడు ఆయన నాకు, మరి ఇప్పుడు నేను ఆయనకు అవసరం వచ్చేసరికి ఎలా ఆలోచిస్తున్నాను ఏమిటి అని చెప్పి మళ్ళీ నిర్ణయించుకుంటాడు. లేదు, మీకు కాఫీని చేసి పెడతాను ఏది ఏమైనా సరే అని చెప్పి అంటాడు. అంటే స్నేహం అంటే అది పరస్పరం సహకరించుకోవటం. పాశ్చాత్యుల కుట్రలు ఎంత సటిల్గా లాంగ్ సైటెడ్గా ఉంటాయో వాళ్ళు సహకరించుకునే పద్ధతులు కూడా అంత లోతుగా ఉంటాయి. ఆ సహకారాన్ని వాళ్ళు స్నేహం అంటారు. ఉదాహరణకు ఫ్రాన్స్కి ఏదైనా అరబ్ దేశానికి యుద్ధం జరుగుతుంది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ అంతే, దాన్ని స్పెయిన్ దాన్ని ఖండిస్తుంది. బయటకు చూస్తే అది నిజం నిజమే అనిపిస్తుంది. అంటే ఎందుకని ఆ విధంగా అంటే వాళ్ళ ఫ్రెండ్స్ అయినా సరే ఎందుకు ఖండిస్తారంటే అరబ్ దేశాల నుంచి ఫ్రాన్స్కి రావాల్సినటువంటి ఏమైనా ఆయిల్ ఇట్లాంటిది ఉందనుకోండి ఆగిపోతుంది కదా, అందుకని అలాంటప్పుడు ఈ స్పెయిన్ వాళ్ళు ఆయిల్ని వాళ్ళకన్నట్టు తీసుకొని వెనక నుంచి ఫ్రాన్స్ వాళ్ళు సరఫరా చేస్తారు. ఈ ఫ్రాన్స్ వాళ్ళు కూడా వాళ్ళకి డబ్బులు ఇచ్చి కమిషన్ ఇచ్చి తీసుకుంటారు. అంటే పరస్పర సహకారం, అంటే ఫ్రెండ్ అనేవాడు ఒక అవసరం వచ్చినప్పుడు ఆదుకున్నట్టుగా ఉండాలి అనేదాన్ని నమ్ముతారు వాళ్ళు. దానికోసం నేను ఉదాహరణ చెప్తాను, యాజ్ it ఈస్గా జరుగుతుందని కాదు అక్కడ కదా. ఇలాంటి వ్యవహారాలు తీరిక ఉండి మనం విశ్లేషించాలి కానీ చరిత్రలో బోల్డ్ అన్ని మనకు బయటపడతాయి. ఓకే, ఇది మీకు ఈ టాపిక్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా వినూత్నమైన టాపిక్స్తో నేను మీ ముందుకు వస్తూ ఉంటాను. నచ్చినట్టయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much for being with me. Have a nice day.